నమస్కారం బాబు. రండి బాబు రండి. మీలాంటి పెద్దలు మా ఇంటికి రావడం మా అదృష్టం.
మర్యాదలు చాలు, మా అమ్మాయిని మాతో పంపించండి.
శ్రావణ శుక్రవారం కదా బాబు, పూజ చేసుకుంటుంది. అమ్మా జానకి, జానకి, ఎవరొచ్చారో చూడు.
నన్ను క్షమించు. ఒక దుర్మార్గుని జైలు తోయించడానికి నేను దుర్మార్గుని కావాల్సి వచ్చింది.
బాగున్నారా నాన్న?
చల్లగా నూరేళ్లు బ్రతికమ్మా.
ఏమిటమ్మా? పద పదమ్మా.
నన్ను క్షమించండి నాన్న, నేను రాను.
జానకి, నీకన్నా పిచ్చి పెట్టిందా?
లేదు, జీవితం అంటే ఏమిటో ఇప్పుడే అర్థమైంది. పరాయి మగాడు బలవంతంగా నన్ను ఇక్కడికి తెచ్చి 10 రోజులు నన్ను ఇక్కడ ఉంచుకున్నాక మళ్ళీ మన ఊర్లో అడుగు పెడితే అందరూ నన్ను చూసి నవ్వరా? నా శీలాన్ని శంకించరా?
ఎవరైనా నీ శీలాన్ని శంకించేది? ఊరి నడిగడ్డ మీద ఉరి తీయిస్తాను.
అలా ఎంతమందిని ఉరి తీస్తావు నాన్న? ఇంత జరిగాక నన్ను ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? అలా చేసుకున్న నాతో సంతోషంగా కాపురం చేస్తారా? 10 రోజుల పరాయి మగాడితో పడుకునొచ్చావని నా మొగుడు నిలదీసి అడిగితే నేను నిజంగా పడుకోలేదన్న సాక్ష్యం నువ్వు చెప్తావా? రాముడంతటి వాడే సీతను అనుమానించి అగ్ని ప్రవేశం చేయించాడా? ఆవిడ దేవత కాబట్టి మిగిలింది. నేను మనిషిని నాన్న, బూడిదిగా మిగులుతాను.
నీకెవరో రామాయణం నూరు పోశారే.
ఎవరో కాదు నాన్న, నువ్వే. 5 ఏళ్ల వయసు నుంచి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీతాదేవి గురించి, సతీ సావిత్రి గురించి, ప్రాణం కంటే శీలం గొప్పదని, డబ్బు కంటే పరువు గొప్పదని నువ్వే నూరిపోసావు నాన్నా.
ఓహో అలాగా. మరి తండ్రి మాట చవదాటని రాముని గురించి కూడా చెప్పానుగా, అది గుర్తులేదా?
గుర్తుంది నాన్నా. రాముణ్ణి కన్నా దశరథుడి గురించి మాత్రమే కాదు, సీతను కన్న జనకుడి గురించి కూడా చెప్పావు. తను చక్రవర్తి అయ్యుండి కూడా అడవిలో ఉన్న సీతను ఏనాడూ పలకరించడానికి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు నాన్న అని నేను నిన్ను అడిగినప్పుడు నువ్వేం చెప్పావో గుర్తుందా? అమ్మా, ఆడది గడప దాటేది రెండే రెండు సార్లు. ఒకటి పుట్టింటి నుంచి మెట్టినింటికి, రెండోది మెట్టినింటి నుంచి మట్టిలోకి.
ఎందుకమ్మా ఈ వాదనలన్నీ? మంది వెళ్తారా?
నేను రాను. అదృష్టమో దురదృష్టమో ఈ గడపలో అడుగు పెట్టాను. బయటకు అడుగు పెట్టడం అంటూ జరిగితే అది మట్టిలోకి.
వసాయ్, మన ఆస్తులు నగలు కొట్టేయడానికి నీకెవరో చేతబడి చేయించారే.
నేను జీవితాన్ని గురించి మాట్లాడుతుంటే మీరు ఆస్తుల గురించి నగల గురించి మాట్లాడుతున్నారు. ఇవిగో నీ నగలు ఆస్తులు, నాకేమి వద్దు. ఈ ఇల్లు వదిలి రాను.
ఏం కూశావే? 20 ఏళ్ళు కనీ పెంచిన మాకన్నా బలవంతంగా తెచ్చి 10 రోజులు దాచిన వాడే నీకు ఎక్కువయ్యాడా? పార్వతి, ఈ క్షణం నుంచి దానికి మనకేం సంబంధం లేదు. వెళ్దాం పద.
ఏమండి కాస్త ఆగండి. ఏయ్, నన్ను టెన్షన్ పెట్టుకో, వెళ్ళు వెళ్ళి నుంచి.
అవునమ్మా, అమ్మా నాన్నల మనసు కష్టపెట్టుకు వెళ్ళు.
ఆహా, ఆస్తి కోసం అందరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారు.
రాఘవయ్య, మర్యాదగా మాట్లాడు. నువ్వెంత, నీ ఆస్తులెంత? నీకు డబ్బుంటే ఉండొచ్చు కానీ పౌరుషాలు పట్టుదలలు మాకు ఉన్నాయి.
ఉంటే దాన్ని ఎప్పుడో బయటికి నెట్టేవాడివి. డబ్బు కోసం గడ్డి తినే రకం.
రాఘవయ్య, రాఘవయ్య, అసలు నీ మూలంగానే మేము ఎన్ని మాటలు పడ్డాం.
పదవే.
మర్యాదగా ఇంట్లోంచి బయటికి వెళ్ళు, వెళ్ళు.
చావో బతుకు ఇక్కడే తేలిపోవాలి. ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను.
నీ మొండి వేషాలు నా దగ్గర కాదు, చివరిసారిగా చెప్తున్నాను, బయటికి వెళ్ళు.
నే వెళ్ళను.
వెళ్ళకపోతే మెడబట్టి బయటికి గెంటేస్తాను. వెళ్ళు, వెళ్ళు.
డ్రైవర్ పోనీ.
ఈ దేశంలో ఓ ఆడది ఏనాడైతే స్వతంత్రంగా ఇంత ముద్ద తినగలుగుతుందో ఆనాడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు.
ఎరా, ఓ పూట తిండి కోసం గాంధీ గారి గురించి, భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతావురా?
అది కాదండి, ఒక భారతీయ పేగు ఆకలికి మాడిపోకూడదు కదా అని మాట్లాడాను సార్.
చాలు చాలే ఊరుకోండిరా. అందరికీ న్యాయం చెప్పే రాంబాబు నీకు అన్యాయం చేయడు. రామ్మ,
ఏయ్, ఏమసలుదా దాన్ని ఎందుకు లోపలికి తీసుకొస్తున్నావు?
పాపం ఆ పిల్ల ఎక్కడికి పోద్దురా?
ఏట్లో దుక్కు చస్తుంది, మనకెందుకు? నేను నిన్ను తీసుకొచ్చినందువల్ల నీ జీవితం పాడైపోయిందని ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను అనుమానిస్తారని మీ నాన్నతో చెప్పావే. నేను నిన్ను తీసుకొచ్చిన రోజైంది, ఏనాడైనా నిన్ను ముట్టుకుంటానా? కనీసం తప్పుగా కన్నెత్తైనా చూశానా? నువ్వు చెప్పవే, నువ్వు చెప్పవే బామ్మ.
ఏమోరా, 24 గంటలు నేను మీ పక్క నుండి చూస్తున్నానా ఏంటి?
అంతకంటే దారుణాలు చేసావు. చెప్పుకోవాలంటే నాకు సిగ్గుగా ఉంది. చూసావా చూసావా బామ్మ, అతని మనసులో నన్ను చేసుకోవాలని లేకపోతే పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తాడా? ఏ ఆడపిల్లనైనా రామ్మా బొమ్మ అని పిలిచే మనిషి నన్ను మాత్రం అటు రావే ఇటు రావే అని పిలిచాడా లేదా?
దేనికి రమ్మన్నాడో తెలియదు కానీ రావే పోవే అని మాత్రం అన్నాడు.
నన్ను ఎత్తుకొచ్చిన రోజున నువ్వు పక్కనుండగానే ఆయన చేతనే నాకు అన్నం తినిపించాడా లేదా?
తినిపించాడు.
అది ఆకలితో ఎక్కడ మైకం వస్తుందోనని పసిబిడ్డకు తినిపించినట్టు తినిపించాను, అది తప్ప.
మరి ఆ రోజు నీ వండి పెట్టిన చేపల కూర మొత్తం తినేసి వీణ్ణి కట్టుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని ఒక రకంగా చూశాడా లేదా?
చూశాడు చూశాడు.
ఇప్పటికిప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని పట్టుకున్నట్టు నా చేయి పట్టుకుని బరబరబరా లాక్కెళ్లారే. ఎందుకు లాక్కెళ్ళినట్టు? ఇలా చేయాల్సిందంతా చేసేసి నేను నిన్ను తాకానా, నేను నిన్ను చూశానా అని అడుగుతున్నారు. ఇలా కన్ను పిల్ల మనసులో ఆశలు రేపేసి ఏమి ఎరగనట్టు మాట్లాడుతున్నారు. నాకు న్యాయం చెప్పేవాళ్ళు లేరా? అడిగేవాళ్ళు లేరా? చెప్పు బామ్మ.
ఎక్కువగా బాగా ఉంటే ఎత్తి కుదేస్తాను.
ఎత్తడాలు కుదేడాలు పెళ్ళయ్యాక చూసుకుందాం.
ముసల్దానా, గొడవ పెద్దదయ్యేలా ఉంది. ఇప్పుడు మనం ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు. వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేసేయి.
ఏ రాంబాబు, నేను జైలుకి వెళ్తే నా మరదల్ని వదిలిపెడతానని చెప్పి ఇప్పుడు దాని మెళ్ళో తాళి కట్టడానికి తయారయ్యావా? చూస్తారా, దాన్ని చేసుకుని వాడలా బాగుపడతాడో అదెలా సుఖపడుతుందో నేను చూస్తాను.
ఏమిటి, దాని పెళ్లికి వెళ్తా ఉంటావా?
అవునండి, ఎంత కాదనుకున్నా అది ఇంటి పెద్ద కూతురు. దాని పెళ్లికి వెళ్ళకపోతే ఊళ్ళో నలుగురు ఏమనుకుంటారు?
ఎవరేమనుకున్నా నాకు అనవసరమే. పెద్ద కూతురు కదా అని అరిచేతుల్లో అడుగులు వేయిస్తూ పెంచాను. దాని కళ్ళల్లో నీళ్లు తిరిగినా, కళ్ళల్లో ముళ్ళు విరిగినా భరించలేక విలవలు ఆడిపోయాను. అలాంటిది నా పరువు ప్రతిష్టలను మంట కలిపిన రోజున అది నా కూతురు కాదనుకున్నాను. ఇప్పుడు నాకున్నదల్లా రెండో కూతురు ఒక్కతే. పెద్దది పెళ్లి కూతురైన మరుక్షణం చచ్చే దాని కింద లెక్క.
జ్యోతి, బయట అంత హడావుడిగా ఉంటే నువ్వు ఒక్కదానివే లోపల ఉండిపోయావే.
లేదు బామ్మ, అరటిగెల తీసుకెళ్దామని.
నాకు తెలుసమ్మా నువ్వు పడే బాధ. ఎన్నాళ్ళ నుంచో నువ్వు రాంబాబు మీద మనసు పెంచుకున్నావు. కానీ ఆ భగవంతుడు అనుకోకుండా వాడికి జానకితో ముడిపెట్టాడు.
అదంతే బామ్మ, బావ కోసం కన్న తండ్రిని వదులుకున్న అమ్మాయి ప్రేమ ముందు నా ప్రేమ ఎంత? ఎప్పుడూ గుళ్ళో ఉండే పూజారికి దేవుడు కనిపించడు, వరం ఇవ్వడు. ఎక్కడి నుంచో కేక వేసిన కొంతమందికే దేవుడు కనిపిస్తాడు. అలాగే బావను పొందే భాగ్యం నాకు లేదు బామ్మ.
అన్ని పెళ్లిళ్ళలో పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. ఇక్కడేంటమ్మా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఎదురు చూస్తుంది?
అవునే చోద్యం, ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా?
ఒరే ఒరే, నన్ను వదలండిరా, నన్ను వదిలేండి.
ముహూర్తం మించిపోతుంది, తీసుకురండి అయ్యా.
రే ఒరే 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 బామ్మ, ప్రతిరోజు పేకాడుకుంటూ సోగ్గాళ్ళ సంతోషంగా ఉండేవాడిని. ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తావా?
ఊరుకోవయ్యా, పెద్దవాడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈ పెళ్లి సవ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కోసిస్తాను మొక్కుందంట.
ముక్కుందా? ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పేరుతో ఊళ్ళో ఉండే మేకపోతలన్నింటినీ ఇలాగే కోయించేసింది ముసలిది. ఇక కోయించడానికి మిగిలింది నువ్వే.
పెళ్లి జరగాలి కానీ అదంతసేపా?
ఒరేయ్ నన్ను వదలండి రే రే ఒరే నన్ను వదిలిండ్రా, హ్యాపీగా పేకాడుకుంటాను.
పద పద
ఒరే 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 నన్ను వదలండి రే ఒరే ఒరే వదిలిండ్రా రే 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 ఒరే ఒరే వదిలిండ్రా రే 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 చూస్తున్నా
ఏంటయ్యా మరీ చిన్న పిల్లగాళ్ళగా? అయ్యో
ఒరే నాకు వద్దురా రే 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 నాకు అది కష్టాలు రే వద్దురా రే వదిలేండ్రా వదిలేండ్రా
అయ్యా బాబు, అదే అదే అది లాగి
అది
రే వదలండి రే రే రే.
పడుకో పడుకో కట్టి అటు.
ఓరు నా తండ్రు, ఇవాళ ఏంట్రా ఇంత పెందాడ ఇంటికి వచ్చేసా?
అబ్బే నేను మా ఆవిడ కోసం వచ్చాను అనుకున్నావా? చచ్చా, అయినా బామ్మ ఎంత బలవంతంగా పెళ్లి జరిగినా మన మర్యాద మనం చూపించాలి కదా.
ఆ చేతిలో ఏంట్రా?
మల్లెపూలు ఈ చేతిలో కూడా మల్లెపూలే.
ఈ చేతిలో, ఈ చేతిలో రా
ఇది హల్వా.
అల్వా. నాకు కొంచెం పెట్టవా?
అమ్మో, ఈ హల్వా నువ్వు తినకూడదు, తింటే నువ్వు తాతయ్యను వెతుక్కుంటూ వెళ్తావు. ఆ తర్వాత నా దిక్కెవరు చెప్పు? నన్నేనా? వస్తున్నా వస్తున్నా.
ఎవరు పిలవలేదురా.
ఆ స్వర్గలోకంలో ఉన్న మా తాతయ్య పిలిస్తే నీకు వినిపిస్తుంది కానీ లోపల నుంచి పిలిస్తే నీకేం వినిపిస్తుంది? వస్తున్నాను వస్తున్నా ఉండు.
వీడికి అన్ని తాత బుద్ధులే, ఆయన అంతే.
ఎందుకు పిలిచావంట?
నేను పిలిచానా? నేను పిలవలేదే.
మరి బామ్మ చెప్పింది నువ్వు పిలిచావని?
బామ్మా
ఇంత చిన్న విషయానికి బామ్మను అడగడం దేనికి? అదే నీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, నీ పళ్ళు అందంగా ఉన్నాయి, నీ ముక్కు కూడా అందంగా ఉంది.
అయితే ఏంటంట?
అదే అదే అర్థం చేసుకోవాలి మరి.
ఏమర్థం చేసుకోవాలి?
అదే నా టెన్షన్ అర్థం చేసుకోవాలి. ఇదిగో నీకోసం మల్లెపూలు తెచ్చాను, హల్వా నీతి హల్వా తెచ్చాను. అది అలా అర్థం చేసుకోవాలి.
ఏమిట్రా మనా ఆయన.
బామ్మ, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెలదప్పేది.
ఆ చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే?
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడ్ని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, 3 నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటుంది.
ఏంటి అలవానా?
కాదురా సత్యనాడ, ఇది
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా. పసరేవయ్యా.